హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోంగూర మటన్ కర్రీ ఎలా చేయాలో టేస్టీగా చూద్దాం. ముందుగా మనం గోంగూర తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. గోంగూర అంతా 2 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసుకున్నాక కడిగి పక్కన పెట్టుకుందాం. మీలో ఎంతమందికి గోంగూర మటన్ అంటే ఇష్టం? మా ఇంట్లో అయితే చాలా అంటే చాలా ఇష్టం. మా పిల్లలకు కానీ మేము కానీ చాలా ఇష్టంగా తింటాం. ముందుగా పాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూర వేసుకొని మగ్గించుకోవాలి. గోంగూర అంతా మగ్గేదాకా సిమ్లో పెట్టు కలుపుతూ ఉండి కలుపుకోవాలన్నమాట. పక్కన ఇంకో స్టవ్ వెలిగించుకొని ఇంకో కళాయి పెట్టుకోవాలి. పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మొత్తం కోసి వేసుకున్నాక కలుపుకోవాలన్నమాట. ఆనియన్స్ అంతా మగ్గిపోయేదాకా వేగించుకోవాలి. బాగా మగ్గిపోయాక మనం ముందుగా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తయారు చేసుకోవాలి. ఓ పక్కన మా గోంగూర మగ్గుతూ ఉంటే ఇటు కూడా మనం ఆనియన్స్ కలుపుకుంటూ ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం.
గోంగూర కూడా మగ్గిపోయి వచ్చిందనమాట. సిమ్లో పెట్టేసేద్దాం. ఇటు ఆనియన్స్ కూడా మగ్గిపోయాక ఒక హాఫ్ కప్పు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ముందుగా మటన్ని కుక్కర్లో పెట్టేసి నేను ఉడికించేసాను అనమాట. ఉడికించేసుకుంటే మటన్ చాలా మెత్తగా ఉంటుంది. మొత్తం మగ్గిపోయాక మటన్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుతూ ఉండాలి. మొత్తం మగ్గిపోయాక 2 టేబుల్ స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ కల్లుప్పు వేసుకుందాం. అన్నీ ముక్కకు పట్టేటట్టు కలుపుకోవాలి. ఓ 5 మినిట్స్ అలా మగ్గాక మన కుక్కర్లో వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ మొత్తం వేసుకొని మొత్తం సరిపోతాయి అన్నమాట. సరిపోతే ఇంకా వాటర్ ఏం అవసరం లేదు, మనం ఎక్స్ట్రా. మొత్తం కలిపేసుకున్నాక 5 మినిట్స్ మూత పెట్టేసి మగ్గించాక గోంగూర మొత్తం ఒకసారి మనం మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసుకుంటే పేస్ట్ చేసుకుంటే బాగుంటుంది. ఇది కూడా మొత్తం చుట్టూ కలుపుకోవాలి.
మొత్తం కర్రీకి కలిసేటట్టు కలుపుకుందాం. ఒక 10 మినిట్స్ మగ్గేదాకా ఉడికించాలి. చూసారా, దగ్గరికి అయిపోయి వచ్చింది అనమాట. వాటర్ మొత్తం దగ్గరికి అయిపోతే టేస్ట్ బాగా వస్తుంది. చూసారండి, చాలా దగ్గరికి అయిపోయింది కర్రీ మొత్తం అయిపోయి వచ్చింది అనమాట. ఇంకొకసారి కలిపేసుకొని కలుపుకున్నాక ఒక 2 టేబుల్ స్పూన్లు పొడి మసాలా వేసుకుందాం, గరం మసాలా. ఒకసారి అటు ఇటు కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక చూసారా ఎంత టేస్టీగా ఉంటుందో. మీరు ట్రై చేయండి ఒకసారి మటన్ గోంగూర. ఓకేనా ఫ్రెండ్స్?